ఏలూరులోని స్థానిక రాయల్ స్టార్ ఫంక్షన్ హాల్ నందు Andhra Pradesh state electricity employees union మూడు వందల ఇరవై ఏడు ఏలూరు డివిజన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఏలూరు డివిజన్ అధ్యక్షులు పాతాళ శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐదు జిల్లాల డిస్కం అధ్యక్షులు ముక్తా నాగేశ్వరరావు నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థ ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తమైందని, అందులో భాగంగా ఆదాని గ్రూప్స్ వాళ్ళు ప్లేడర్స్, మీటర్స్, ఆదాయ వనరులను వారి గుప్పెట్లోకి తీసుకుని విద్యుత్ వినియోగదారులకు, ఉద్యోగులకు తీవ్ర నష్టం జరిగే పరిస్థితి ఉందని అన్నారు. సంస్థలోని అధిక పనిభారాన్ని, మానసిక ఒత్తిడికి గురయ్యే విద్యుత్ ఉద్యోగులు లైన్ యాక్సిడెంట్లకు, దీర్ఘకాలిక వ్యాధులకు గురై హాస్పిటల్కి వెళ్తే క్రెడిట్ కార్డు ద్వారా వైద్య సౌకర్యం లేకుండా పోయిందని తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శి బి రాము మాట్లాడుతూ సమస్యల్లో కొత్త జిల్లాల విభజన వల్ల విద్యుత్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఎలక్ట్రికల్ రెవెన్యూ ఆఫీసుల విభజనల వల్ల కలిగే నష్టాలను నివారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు డివిజన్ కార్యదర్శి G Nageswararao, working president Y Nirmal Govind, అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.
నేను జాయిన్ అయినప్పటి నుంచి త్రీ ట్వంటీ సెవెన్లో పౌలు గారు అని ఉండేవారు. త్రీ ట్వంటీ సెవెన్ త్రీ twenty సెవెన్లోనే ఉన్నాను. అక్కడ ముప్పై నాగేశ్వరరావు గారు ఎప్పటి నుంచో తెలుసు. నేను అడగలేదండి, ఎక్కడైతే అక్కడ వెళ్ళిపోయేవాడిని. దేవరం చేశాను, పాలకొల్లు చేశాను, నిడదవోలు.
ఎవరైతే ఎలక్ట్రికల్ రెవెన్యూ ఆఫీసుల్లో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ రీడిప్లాయ్మెంట్ పేరుతో ఆపరేషన్ సెక్షన్స్కి బదిలీ చేయడం జరిగింది. మరి బదిలీ అయిన చోట మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా టేబుల్ లేదు, కంప్యూటర్ లేదు, కుర్చీ లేదు, మౌలిక వసతులు లేవు. కలెక్షన్కి వెళ్ళి కలెక్షన్ పాయింట్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకొచ్చి వేరే చోట రెమిటెన్స్ చేసి మళ్ళీ సెక్షన్ ఆఫీస్కి వచ్చి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పనిచేయమని చెప్పి వేధించేటటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఇవాళ మన ముందున్నాయి. ఒకప్పుడు ఏదైనా ఒక ఎంప్లాయీ మీద ఒక డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి డివిజన్ అధికారికో సర్కిల్ అధికారికో అధికారం ఉండేది. ఇవాళ వాటన్నిటిని తీసి తీసుకెళ్లి కార్పొరేట్ ఆఫీసులో పెట్టుకున్నారు. అలాగే ఎవరైనా అనుకోకుండా ఏదైనా ఇబ్బందుల వలన సస్పెండ్ అయితే విజిలెన్స్ రిపోర్టు ఇక్కడ లోకల్గా ఉన్న విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, వైజాగ్ పంపించాలి, వైజాగ్ వాళ్ళు విజయవాడ పంపించాలి, విజయవాడ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ దగ్గర నుంచి మళ్ళీ కార్పొరేట్ ఆఫీస్కి ఆ రిపోర్ట్ చేరితే కానీ రీపోస్టింగ్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఇవాళ ఈ సంస్థలో లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఇవాళ ఈ విద్యుత్ ఉద్యోగ చుట్టూ మరి తిరుగుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ సంస్థలో ఉన్నటువంటి అందరూ విద్యుత్ ఉద్యోగులు ఒక యూనిటీగా వచ్చి ఉన్న సంఘాలన్నీ కలిసి ఉన్న జేఏసీని బలోపేతం చేసుకుంటూ రాష్ట్ర స్థాయితో డిస్కమ్ స్థాయిలో ఈ సమస్యల మీద పోరాటం చేస్తే తప్ప ఏ ఒక్క సమస్య కూడా ఇవాళ పరిష్కారం కాని పరిస్థితి ఉంది. కాబట్టి మిత్రులందరూ మరి గమనించి ఆ దిశగా యూనిటీగా ఈ ఆర్గనైజేషన్ తరపున, ఈ యూనియన్ తరపున రాబోయే రోజుల్లో యూనియన్ తరపున చేపట్టేటటువంటి కార్యక్రమాలకి మీరందరూ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్న క్యాడర్ నుంచి ఎస్డబ్ల్యూజీ దగ్గర నుంచి కానీ ఫోర్మెన్ దాకా ఓఎండ్ఎంలో కానీ, అలాగే జేఏఓ, ఏఏఓ, ఎస్ఏఓ లెవెల్లో కానీ అందరూ కూడా కష్టపడితేనే ఈ ఈపీడీసీఎల్ కంపెనీ ఇంత ఉన్నత స్థితిలోకి వెళ్ళింది. ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ఎస్ఏఓ దగ్గర ఆలుకున్న ఇబ్బందులు ఆలుకున్నాయి, ఫోర్మెన్కి ఉండేటప్పటికి ఆలుకున్న ఇబ్బందులు ఆలుకున్నాయి. అలాగే ఎస్డబ్ల్యూజీ సోదరమణులు కానీ, అటెండర్లే కానీ, యూడీసీలు, జేఓలు ఆలుకున్న ఇబ్బందులు ఆలుకున్నాయి. ఆ ఇబ్బందులన్నింటినీ ఎదుర్కొని వాళ్ళకి హ్యాపీగా చేసుకునే మనోస్థైర్యాన్ని వాళ్ళకి కలిగించాలి. దానికి యూనియన్ నాయకులుగా మీ యొక్క ఇబ్బందులన్నింటి కూడా మీడియా మధ్య మధ్యలో మేము ఉండి డిఈ లెవెల్గా కానీ, ఎస్సీ లెవెల్గా కానీ, సిఎండి లెవెల్లో కానీ మేము మాట్లాడి అప్ర అపరిష్కృతంగా ఉన్న పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అన్రైజ్ ఓవరేజ్ అలా ఉద్యోగాలు ఇప్పించడం పిల్లలకి, అలాగే ఏవైతే డిఏలు అనేది మనకి అప్పుడే మూడు డిఏలు దగ్గర దగ్గరకి రావాల్సి వచ్చినాయి, ఆ డిఏల పరంగా కూడా వస్తాయి. కానీ ఎస్ఏఎస్ కామేశ్వరరావు గారిని ఈ మధ్యలో మనం గుర్తుపెట్టుకోవాలి. నవంబర్ ముప్పయో తారీఖు నాడు ఏ డివిజన్లోనైనా సరే ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు, కరెంటు డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎలాగైతే కనుక మరణించిన తర్వాత గుర్తుపెట్టుకుంటాడో అలాగే ఈ కామేశ్వరరావు గారిని కూడా ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పయో తారీఖు నాడు ఇంచుమించు మన సర్కిల్ ఆఫీస్ కాంపౌండ్లో నాలుగు వందల మందికి భోజనాలు పెట్టడం జరుగుతుంది, పూర్ ఫీడింగ్గా కానీ నేను.